హలో అండి, ఈరోజు మనం ఆగాకరకాయతో మంచి ఫ్రై రెసిపీని చేసేద్దాం. ఇదైతే రైస్లో కానీ రోటీలో కానీ అద్దిరిపోతుంది. వర్షాలు పడగానే ఆగాకరకాయలు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా, ఒక్కసారైనా ఇంట్లో ఇలా చేసి పెట్టండి. టేస్ట్ అయితే ఏ వెజిటేబుల్ ఇవ్వలేనంత మంచి కమ్మదనాన్ని అయితే ఇస్తుంది. ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయకపోతే గనక పక్కాగా ట్రై చేయండి, మంచి ఫ్యాన్ అయిపోతారు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టపడి ఈ ఆగాకరకాయ ఫ్రైని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఆగాకరకాయ ఫ్రైలో కొద్దిగంత నెయ్యి చుక్కను కూడా తగిలించుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుంది. ఆగాకరకాయలను శుభ్రం చేసుకొని ఇలా మజ్జిగ కట్ చేసుకుని రెండు ముక్కలుగా చేసుకోండి. ఒక డ్రై ప్యాన్లో వేరుశనగ గుళ్ళు, కొద్దిగా పుట్నాల పప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర వేసుకుని వీటితో పాటు మనం నువ్వులను కానీ జీడిపప్పును కానీ గసగసాలను కానీ రీప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ హెల్దీ రెసిపీగా నేను ఇక్కడ నువ్వులను అయితే యాడ్ చేశానండి. టేస్ట్ కమ్మదనం ఇంకా బాగుంటుంది. వీటిలోనే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని వీటిని మిక్సీ జార్లో యాడ్ చేసేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని అలాగే ఒక వెల్లుల్లిపాయని యాడ్ చేసి కూరకు తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసి ఫోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్లో కూరకు తగ్గట్టుగా ఆయిల్ని వేసుకుని ఆగాకరకాయ ముక్కల్ని అందులో యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకుంటూ అప్పుడప్పుడు మూత తీస్తూ కదుపుతూ మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆగాకరకాయల్ని మొత్తం పసరవాసన అంతా పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి టేస్ట్ మరింత ఎన్హాన్స్ అవుతుంది. అలాగే మనం మిక్సీ పట్టుకున్న మసాలాని కూడా బాగా ఫ్రై చేసుకుని ఆయిల్లో తర్వాత మనం ఇందులో ఎక్కువ కరివేపాకుని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా వాటర్ పోయకుండా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి నేనైతే 100కి 100 పాయింట్స్ ఇస్తానండి. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ వాల్యుబుల్ సపోర్ట్ని అందిస్తారని కోరుకుంటూ బాయ్ బాయ్, thank you.